NTR అని చెప్పినట్లు కాలా రెగ్యులేసుకునేలానే ఉంది సినిమా అయితే. జై NTR, 100% సినిమా బాగుంది. ఎవరైనా నెగిటివ్ టాక్ చెప్పినా కూడా నమ్మకండి. ప్రతి ఒక్కరు సినిమా చూడండి, చూసిన తర్వాత చెప్పండి. అంతే కానీ ఈ న్యూస్లు చెప్పి చూసి ఈ టాకులు చూసి సినిమాకి రాకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా చూసే సినిమా గురించి మీరు సొంత నిర్ణయం తీసుకొని తప్ప ఇట్లాంటి రివ్యూలు చూసి సినిమాకి రాకండి. సినిమా మాత్రం కిరాకు ఉంది. ఎవరైతే సినిమా బాగాలేదన్నారో వాళ్ళకి రాడు దింపిండు.
యూట్యూబ్ లో పూల చొక్కా రావణ్ ఫర్
వాళ్ళంతా తిక్కపుక్ వాళ్ళు, వాళ్ళ మాటలు వినకండి. సినిమా వచ్చి చూడండి అంతే. సినిమా మాత్రం కిరాకు ఉంది. డైరెక్షన్ బాగుంది. అవన్నీ చూడ మేము NTR అన్న స్క్రీన్ మీద కనిపిస్తుంది చాలు. జై NTR.
సినిమా మాత్రం చాలా బాగుంది, అందరు దయచేసి చూడాలి. ఎందుకంటే నేను ఒక అభిమాని కాదు, నేను ఒక అల్లు అర్జున్ అభిమానిగా చెప్తున్నా. సినిమా మాత్రం తోపు భయ. చెప్పండి.
కొంతమంది యూట్యూబ్ లో తప్పు రివ్యూలు చెప్తున్నారు, వాళ్ళకి ఏం చెప్తున్నారు?
చూడన్నా, ఇప్పుడు సినిమా అనంగా అందరికి అభిమానం అనంగా అందరి మీద ఒకటేలాగా ఉండాలి, ఓకేనా? ఈ కొంతమంది ఏమంటారు, నేను NTR ఫ్యాను, నేను ఈ ఫ్యాన్ అంటారు. కాకపోతే ఒక హీరోని తప్పుగా అనడం తప్పు. అది నేను ఒక అల్లు అర్జున్ ఫ్యాన్గా చెప్తున్నా, చూడండి. జై జనసేన.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని టాలీవుడ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.